నమస్తే అండి, Jeevana Saraliకి స్వాగతం. ఈరోజు నేను మా నైబర్ సంధ్య వాళ్ళ ఇంట్లో సప్త శనివారాల వ్రతం చేసుకుని ఏడో వారం మమ్మల్ని అందరినీ పిలిచారనమాట. ఇక్కడ అలంకరణ అంతా చాలా బాగుంది. తినేనండి సంధ్య. ఈ అలంకరణ అంతా తనే తను ఓన్గా చేసుకున్న ఈ స్వామి అలంకరణ అనమాట. చాలా బాగుంది. అంటే సప్త శనివారాల వ్రతం గురించి మన అందరికీ తెలిసిందే కదండి. మనం ఏదైనా ఒక కోరిక ఏదైనా జరగాలని అనుకున్నప్పుడు ఏడు వారాల వ్రతం చేసి ఏడో వారం అందరినీ పిలిచి తాంబూలం ఇవ్వడం మనకి పూర్వం నుంచి ఉన్నదే. కలసం పెట్టి దీపాలు కూడా చలివిడి ప్రమిదలు చేసి, అంటే వరిపిండిలో కొంచెం బెల్లం కలిపి ముద్దలా చేసి అది ప్రమిదల్లా చేసి అందులో నువ్వుల నూనె వేసి ఏడు దీపాలు పెట్టి అలా ఏడు వారాలు చేసి ఏడో వారం అందరినీ పిలిచి తాంబూలం ఇస్తారనమాట. అలాగే వీలైతే పేద ఎవరికైనా పేదలకి ఎవరికైనా భోజనం పెట్టి అలా చేస్తే మంచిది, మనం అనుకున్న కార్యం జరుగుతుంది అనేది ఒక నమ్మకం అనమాట. ఇప్పుడు బాగా అంటే ఇది చాలా మంచిది అనేసి ఇప్పుడు దాదాపు ప్రతి ఒక్కళ్ళు చేస్తున్నారు. ఇది మనకి పూర్వం నుంచి ఉంది. ఇప్పుడు ఇంకా అంటే అప్పుడు ఓన్లీ దేవుడి మందిరం దగ్గర అలాగే మామూలుగానే చేశారు, కానీ ఇప్పుడు ఇలా అలంకరణ అంతా చేసి నాకైతే చాలా నచ్చిందండి. అంటే ఇక్కడ నేను కొత్తగా ఒకటి చూసింది ఏంటంటే ఒక ఏడుగురు మగపిల్లల్ని పిలిచి వాళ్ళకి వెంకటేశ్వర స్వామి నామాల్లాగా పెట్టి వాళ్ళకి తాంబూలం ఇచ్చి వాళ్ళ అంటే వాళ్ళనే దేవుడిలాగా వెంకటేశ్వర స్వామిలాగే భావించి వాళ్ళ కాళ్ళకి మొక్కటం అయితే నేను అంటే ఇదే ఫస్ట్ టైం చూశాను అనమాట. అలా చేస్తారంట. నాకైతే ఇది మా మా చిన్నప్పుడు మా మదర్ వాళ్ళు చేసినప్పుడు అయితే ఇలా లేదండి, ఇప్పుడు ఇలా చేస్తున్నట్టున్నారు. ఇలా మగపిల్లల్ని పిలిచి ఇలా చేశారనమాట. అయితే ఇప్పుడు కోనసీమలో కొత్తపేట దగ్గర అనమాట, రావులపాలెం దగ్గర కొత్తపేట అన్న ఊరు దగ్గర వాడపల్లి వెంకటేశ్వర స్వామి గుడిలో కూడా ప్రతి అంటే ఏడు వారాలు వ్రతం చేసినప్పుడు ప్రతి శనివారం ఏడు వారాలు కూడా వెళ్ళి నూట ఎనిమిది ప్రదక్షిణలు చేస్తున్నారంట. అలా చేస్తే అసలు ఆ వెంకటేశ్వర స్వామి వాడపల్లి వెంకటేశ్వర స్వామి దగ్గర వెళ్ళి మనం ఏదైనా మొక్కుకుంటే మనకి అంతా తప్పకుండా జరుగుతుంది అనేది ఒక నమ్మకం అనమాట. అది బాగా వెళ్తున్నారండి ఈ మధ్య వాడపల్లి వెంకటేశ్వర స్వామికి ఇలా ఏడు శనివారాలు వ్రతం చేసి వాడపల్లి వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళి మొక్కు తీర్చుకుంటే మన ఇష్టకార్యం సిద్ధిస్తుంది అనేది ఒక నమ్మకం అనమాట. ఇదిగోండి ఇలా పిల్లలందరికీ చిన్న టవల్స్ కప్పి వాళ్ళ కాళ్ళకి నమస్కారం పెట్టి తాంబూలం ఇవ్వడం ఇది బాగుంది ఇది కూడా. అంటే వాళ్ళని మన ఇంటికి వచ్చిన వాళ్ళని దేవుళ్ళ భావించి ఇలా చేయడం అయితే నేను ఇదే కొత్తగా చూశాను అనమాట. తర్వాత అందరినీ పిలిచి ప్రసాదాలు అంతా చాలా బాగా చేశారు. అయితే వీళ్ళ ఇంట్లో ఇంకా కొన్ని ఇత్తడివి అయితే నేను చూపిస్తానండి ఇప్పుడు. చాలా బాగున్నాయి అన్నమాట. ఇదిగోండి చిన్న చిన్నపిల్లలు అమ్మాయిలు కూడా కావాలని ఇలా బొట్లు పెట్టించుకున్నారనమాట, నామాలు. ఇలా మా నైబర్స్ అందరినీ పిలిచి బాగా చేశారనమాట వ్రతం. అయితే ఇక్కడ ఇంకా నేను కొన్ని వీళ్ళ ఇంట్లో ఇదిగోండి రాధాకృష్ణులు ఇత్తడివి అసలు చాలా బాగున్నాయండి. ఈ దీపం కుందులు చూడండి, దేవుడి దగ్గర ఉన్నవైతే ఒక మూడు అడుగుల హైట్లో ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఇక్కడ హాల్లో ఇంకోవైపు అసలు ఎటు చూసినా వెంకటేశ్వర స్వామి బొమ్మలు, దేవుడి బొమ్మలే ఉన్నాయి. ఈ హాల్లో ఈ వెంకటేశ్వర స్వామి ఫోటోకి అటు ఇటు కూడా నాలుగు అడుగుల హైట్లో ఈ బ్రాస్ దీపం కుందులు ఉండి చాలా అందంగా ఉన్నాయన్నమాట. ఈ టేబుల్ మీద ఈ టేబుల్ కూడా నగిషి వచ్చి ఇది చాలా బాగుంది. ఇదిగోండి దీపం కుందులు చూడండి, నాలుగు అడుగుల హైట్లో ఉండి చాలా అందంగా ఉన్నాయి. తర్వాత ఈ వినాయకుడు చూడండి, వినాయకుడు కూడా ఈ ఉయ్యాల మండపంలో ఉయ్యాల ఊగుతున్నట్టుగా ఉండి ఇది కూడా చాలా బాగుంది, బ్రాస్ ఐటమే. నెక్స్ట్ ఈ గణేష్ అంటే వాద్య గణపతి అంటారు కదండి, అలా ఇవి ఇత్తడి బొమ్మలు అనమాట. వా వాయిద్యాలు ఐదు రకాల వాయిద్యాలు వాయిస్తున్న గణేశుడి బొమ్మలు అసలు ఇవి కూడా ఎక్సలెంట్గా ఉన్నాయండి. ఈ వెంకటేశ్వర స్వామి మనకి ఇందులోంచి గోవిందనామాలు అలా వినిపిస్తూ అసలు ఒక మంచి పాజిటివ్ వైబ్రేషన్ అనమాట ఇల్లంతా. నిజంగానే ఇలాంటి వ్రతాలు అసలు చాలా మంచిది చేసుకుంటే అనిపించింది. తర్వాత ఈ శంఖం చూడండి, చాలా బాగుంది. శంఖం పెట్టిన ఈ చిన్న ఏమంటారు ఇది మంచి ఆర్టిస్టిక్గా ఉంది. ఈ చిన్న పీట లాంటిది చాలా బాగుంది. దాని మీద శంఖం చాలా బాగుందండి. చూడండి డెకరేషన్ అయితే అసలు ఎక్సలెంట్గా ఉంది. అంతా స్టాండ్స్ పెట్టి తర్వాత ఇంకా అందరికీ తాంబూలాలు ఇచ్చి ఆశీర్వాదం తీసుకుందనమాట. అసలు చిన్న అమ్మాయి అయినా ఈ వ్రతాలు అయితే అసలు ఎక్సలెంట్గా చేస్తుందండి. చాలా ఇన్స్పైరింగ్గా అనిపిస్తుంది అనమాట. ఇంత చిన్నోళ్ళలో కూడా ఇప్పుడు పూజలు బాగా చేస్తున్నారు. ఈ ఇదిగోండి గుమ్మం బయట ఎదురుగానే వెంకటేశ్వర స్వామి బొమ్మ అనమాట. లోపల ఈ గుమ్మానికి అంతా తోరణ పూలు కట్టి ఈ పక్కనే మనీ ప్లాంట్ ఇలా బాగా పెరిగింది. చాలా బాగుంది. నచ్చితే లైక్ చేయండి.